హలో అందరికీ, సింపుల్గా ఈజీగా టేస్టీగా egg curry చేసుకుందాం. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, ఛానల్ subscribe చేయండి. చూడండి, ఒక ఫైవ్ ఎగ్స్, చెక్క, సాజీరా, మెంతులు, లవంగ, బిర్యానీ ఆకు, కలమాకు, చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. టమాటా పేస్ట్, ఆనియన్ పేస్ట్, పచ్చిమిర్చి పేస్ట్ ఇట్లా బరక బరక పట్టుకోవాలి. మొత్తం ఫైన్ పేస్ట్గా పట్టుకోవద్దు. ఇప్పుడు స్టవ్ ముట్టించుకొని ఇందులోకి కొంచెం నాలుగైదు చుక్కలంత నూనె పోసుకొని ఇందులోకి లైట్గా పసుపు, కొంచెం కారం, కొంచెం సాల్ట్, ఇట్లా మంచిగా నూనెలో కలుపుకొని ఇందులోకి ఎగ్స్ వేసుకోవాలి. మాడుతుంది, సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. మంచిగా చూసుకుంటా లైట్ బ్రౌన్ కలర్ దాకా వేపుకోవాలి. అప్పుడే ఎగ్ మంచిగా టేస్ట్ ఉంటుంది. ఉప్పు, కారం, పసుపు బట్టి టేస్ట్ మంచిగా ఉంటుంది. కొంచెం ఫ్లేమ్ పెట్టుకొని చూసుకుంటూ వేయించుకోవాలి. నేను ఇట్లా కాట్లు పెట్టుకున్నా, మంచిగా ఆ పులుసు అంతా లోపలికి పోయి ఎగ్ టేస్ట్ మంచిగా ఉంటుంది. మాడుతుంది, పొయ్యి చిన్నగా పెడుతున్నా. చూడండి అయిపోయింది. ఇట్లా మనం గీట్లు పెట్టుకున్న దగ్గర కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిందిగా తీసేసుకున్నాం. చూడండి, ఇట్లా ఇవే అట్నే కూడా తినొచ్చు. ఇట్లా మనం వైట్ కాకుండా బాయిల్ చేసుకొని కొంతమంది తినబుద్ధి కాదు, ఇట్లా చేసుకొని కూడా తింటే మస్తు ఉంటుంది. ఇప్పుడు ఇందులోకే ఆయిల్ మనకి ఎంత పడుతుంది అంటే అంత పోసుకోవాలి. నేనైతే రెండు చెంచాల దాకా పోస్తున్నా. నూనె కాగినాక మనం ఇవి వేసుకోవాలి. వచ్చేసి మెంతులు, లవంగ, సాజీరా, చెక్క. ఈ గిన్నె వచ్చేసి స్టీల్ది, అందుకనే అంత జల్ది అయిపోతుంది. ఫస్ట్ నూనెలో కొంచెం వేసుకోవాలి. కొంచెం వేసుకొని ప్రతిమదంతా వేసుకోవాలి. ఇట్లా వేసుకుంటే నూనె జిల్లది. ఏకదమ్ మొత్తం వేసేస్తే నూనె జిల్లుతుంది. నూనె జల్లి పొయ్యి అంతా అవుతుంది.
ఇందులోకి ఆనియన్ పేస్ట్, సైడ్కి పచ్చిమిర్చి పేస్ట్, ఇవి వేగినాక టమాటా పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఫ్లేమ్ హైలో పెట్టుకున్నా ఏం కాదు, మీడియం టు హై. ఇట్లా వేగినాక మొత్తం కలిపేసుకోవాలి. చూడండి, లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. వేసుకుంటే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చు, జల్దీ వేగుతుంది. ఇది స్టీల్ది, అందుకనే పొగ ఇట్లా వస్తుంది, మాడగొడుతుంది అనుకునేరు. మంట కొంచెం సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు సగం కలమాకు ఇప్పుడు వేసేస్తున్నా. కొత్తిమీర పుదీనా లేదు, అందుకని సగం లాస్ట్కి వేస్తున్నా. చూడండి, ఆనియన్ నుంచి ఇట్లా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, అట్లనే ఒక చెంచా పసుపు, ఇట్లా మంచిగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనకు టేస్ట్కి తగినంత కారం, పచ్చిమిర్చి పేస్ట్ ఉంది మర్చిపోకండి. నేను రాళ్ళు ఉప్పు వేస్తున్నా, ఇందాక కొంచెం సన్ను వేసిన కదా, పులుసులకి రాళ్ళు ఉప్పు అయితేనే బాగుంటుంది. ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. నూనెలా కారం వేగితేనే ఆ టేస్ట్ బాగుంటుంది. ఫ్లేమ్ మొత్తం సిమ్లో పెట్టుకొని ఒక వన్ మినిట్ మూత వేసుకోరు. చూడండి, కనిపిస్తుందా? మొత్తం సిమ్లో పెట్టేసిన. చూడండి, లైట్గా ఆయిల్ సపరేట్ అవుతుంది, కనిపిస్తుందా? ఇప్పుడు నేను ఈ లోపల ఏం చేసిన అంటే చింతపండు గుజ్జు కూడా తీసి పెట్టుకున్నా, సరిపోతుంది. సరిపోకపోతే ఇందులో కొన్ని వాటర్ వేసి ఇది కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు టమాటా పేస్ట్, టమాటా పేస్ట్ వేయంగానే మీడియం పెట్టుకోవాలి ఫ్లేము. హైలో పెట్టుకున్నా ఏం కాదు, చూసి పెట్టుకోండి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని ఎలాంటి మసాలాలు లేకుండా లైట్గా లైట్ మస్ స్పైసెస్తోని సింపుల్గా ఈజీగా అయిపోతుంది. అన్నిట్లో బరక బరక ఉంటేనే పంటకి తగులుతాం, జర కర్రీ టేస్ట్ ఉంటుంది. అన్నీ ఫైన్ పేస్ట్ చేస్తే అది ఎట్లనో సప్ప సప్పగా అయిపోతుంది. ఇప్పుడు అంత ఇట్లా కలుపుకున్న తర్వాతకి మూత వేసుకుందాం. మంట ఉండని పెద్దగానే. చూడండి, వన్ మినిట్ కూడా అయితలే, అంత జల్దీ అయిపోయింది. ఎందుకంటే ఇది స్టీల్ది కాబట్టి జల్దీ అయిపోతుంది. ఇది మందం కూడా ఏమంత లేదు, సన్నం ఉంది, ఇంతనే ఉంది. ఇలాంటి ఐట్లలో వేసుకున్నప్పుడు జాగ్రత్తగా చూసి చేసుకోవాలి. కొంతమంది డైరెక్ట్ ఇప్పుడు చింతపులుసు పోస్తారు, నేను అట్లా వేయ. ఇప్పుడు ఈ ఎగ్స్ అనేటివి ఈ గుజ్జులో వేగాలి, అట్లా అయితేనే టేస్ట్ బాగుంటుంది. మంచిగా చూసుకుంటా కలుపుకోరి, లేకపోతే ఐదు గుడ్లు ఐదు గుడ్లు కాస్త పది గుడ్లు అవుతాయి, ఎందుకంటే చితికిపోతాయి. చూసి మంచిగా కలుపుకోరి. ఇట్లా కలుపుకున్నాం కదా, ఒక ట్వంటీ సెకండ్స్ మూత వేసుకోరి. మందంది అయితే వన్ మినిట్ పెట్టుకున్నా ఏం కాదు. ఈ లోపల నేను ఇవన్నీ తీసేస్తా, వీటి పని అయిపోయింది. చూడండి, ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు చింతపండు గుజ్జు ఇట్లా సైడ్కించి పోసుకోండి, ఎందుకంటే మాడే ఛాన్స్ ఉంటే కొంచెం తగ్గుతుంది మనం కలిపేలోపు. ఇప్పుడు మొత్తం సిమ్లోనే కావాలి, సిమ్ములు ఉంటేనే ఆ టేస్ట్ మంచిగా ఉంటుంది. అదే కట్టెల పొయ్యి మీద అయితే మొత్తం ఇంగళాల పొయ్యిలకే తోడి ఇంగళాల మీద పెడితే సూపర్ టేస్ట్ వస్తుంది. మొత్తం సిమ్లో పెడితేనే ఆ టేస్ట్ అలాగ ఉంటుంది, పెద్ద మంట పెడితే టేస్ట్ ఉండదు. ఇప్పుడు కొంచెం కలమాకు, మొత్తం సిమ్ ఒక టూ మినిట్స్ అవుతుంది. నాకైతే గ్రేవీ సరిపోదు అనిపిస్తుంది, అందుకనే ఇంకొక ఇంకొకటి తీసేసిన. ఇదంతా పలుపు. ఇప్పుడైతే పర్ఫెక్ట్. ఉడికేసరికి మనం ఫస్ట్ పోసినప్పుడు ఎంత గట్టిగా ఉండే అంత చిక్కగా అయిపోతుంది. ఇప్పుడైతే ఇట్లా ఉండని. ఇక మళ్ళీ మళ్ళీ మూత తీయకుండా ఇప్పుడు ఇందులోకి ఏం చేద్దామంటే చూసిరా, ఇంట్లో చేసుకున్న మసాలా ఇందులోనే అన్నీ ఉంటాయి. ఏమేమి ఉంటాయంటే, ఒక ఇప్పుడు ఇంత చేయాలంటే మసాలా ఇంత చేసుకోవాలంటే ఒక ఇంచు చెక్క, నాలుగైదు లవంగాలు, రెండు మూడు ఇలాచీలు, సాజీరా, బిర్యానీ ఆకు, మళ్ళీ అట్లనే ధనియాలు, జీలకర్ర, కొంచెం లైట్గా పసుపు, లైట్గా ఉప్పు వేయించకుండా మిక్సీ కొట్టాలి. అట్లా అయితేనే ఆ టేస్ట్. వేయించితే కొంచెం మాడిన స్మెల్ వస్తుంది. కొన్ని ఐటికి అట్లా మంచిగా ఉంటుంది, కొన్ని ఐటికి ఇట్లా మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ కర్రీలో ఉడుకుతుంది కదా మసాలా, ఆ టేస్ట్ బాగుంటుంది. వేయించినామంటే కొంచెం ఘాటు వాసన తెలియదు మనకి, ఇట్లయితే బాగా తెలుస్తుంది. కొంచెం మాడిన వాసన వస్తుంది వేయించుకుంటే. కొన్ని ఐటికి అట్లా బాగుంటుంది, కొన్ని ఐటికి ఇట్లా బాగుంటుంది. బిర్యానీలకైతే అట్లా బాగుంటుంది. ఇప్పుడు ఇట్లా కలిపేసినాం కదా, చూడండి. ఏంది గ్రేవీ ఇంత ఉంది, ఎగ్స్ ఇన్ని ఉన్నాయి అనుకుంటారు కదా, ఆల్రెడీ తినేసినాం. ఒక ఐదారు కథం అయిపోయినాయి. ఇప్పుడు సిమ్లోనే ఉండని ఒక ఫైవ్ మినిట్స్ వదిలేద్దాం ఇక. చూడండి, ఫైవ్ మినిట్స్ అయిపోతుంది. ఎంత బాగా వచ్చిందో చూడండి. చూడండి ఎంత బాగా వచ్చిందో కర్రీ. ఆయిల్ కూడా మొత్తం పైకి వచ్చేసింది. ఇప్పుడు అన్నంలో వేసుకొని తింటూ ఉంటుంది, సూపర్ ఉంటుంది. చూడండి, గ్రేవీ కూడా మనకి పేస్ట్ పేస్ట్ లాగా లేకుండా కొంచెం ఇట్లా చిన్న చిన్న పీసెస్ లాగా ఉంది. అది అట్లా తగిలితేనే బాగుంటుంది. మరీ ఫైన్ పేస్ట్ ఉంటే అది వేరేలాగా ఉంటుంది మళ్ళీ. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇట్లా చేసుకుంటే ఎగ్స్ అయిపోయినా కానీ గ్రేవీతో తినొచ్చు, సూపర్ ఉంటుంది. కొత్తిమీర లేదు, అందుకనే లాస్ట్కి కలమాకు వేసేస్తున్నా. అంతే అయిపోయింది. ఫ్లేమ్ బంద్ చేసిన. ఒక్క వన్ మినిట్ మూత పెట్టి దాని దగ్గరికి రావద్దు. చూడండి ఇప్పుడు ఎట్లా వచ్చిందో, సూపర్ వచ్చింది, మస్తు వచ్చింది. వాసన అయితే గుమాయిస్తుంది. ఇందులోనే తింటున్నా. మళ్ళీ పన్నెండు వాసనలు అవుతాయి.
చూసిరా, ఎగ్ కన్నా ముందు ఈ గ్రేవీ టేస్ట్ ఉంటుంది, ఎందుకంటే ఎగ్ అందులో ఉడికింది కదా, అందుకని టేస్ట్ బాగుంటుంది. కాలిపోతుంది ఎగ్, ఇప్పుడు తినలేము. ఇది మీకు మస్తు ఉంది. ఎగ్స్ వేసినా కానీ సేమ్ చేపలు వేసినట్టు చేపల పులుసు లేకనే ఉంది. మస్తు వచ్చింది ఫ్రెండ్స్, మీరు కూడా ఇట్నే చేసుకోండి. ఛానల్ subscribe చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.